మూడు నెలల్లో ఇవ్వాలి. ఈ వీళ్ళు దాని గురించి సమాధానం చెప్పట్లేదు. ఇప్పుడు ఇదేమైపోతుందంటే వీళ్ళకి భయం ఎక్కడేస్తుందంటే ఉద్యోగులు వాళ్ళ ఈ ఆందోళన మొత్తానికి కారణము పేర పెడుతున్నారు.
అవును. పెరిగిపోతున్నాయి.
ఇప్పుడు ఒక లెక్క ఎట్లా ఉంటుందంటే, నేను ఒక బంగారపు కొట్లో నగ తాకట్టు పెట్టా, తాకట్టు వ్యాపారం దగ్గరికి వెళ్ళి నాకు నా నగ వాల్యూ ఒక లక్ష రూపాయలు, నేను పాతిక వేల రూపాయలు అప్పు తీసుకున్నా.
హ్మ్. లక్షలు. హ్మ్. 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 హ్మ్.
ఈ పాతిక వేలకి నెలకు వచ్చేటప్పటికి రెండున్నర వేలు వడ్డీ కట్టాలి, రెండు వందల యాభై రూపాయలు వడ్డీ కట్టాలి.
హ్మ్. హ్మ్.
నేను ఈ వడ్డీ కట్టకపోతే ఈ రెండు వందల యాభై యాడ్ అయ్యి అట్లా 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 పెరిగిపోతూ ఉంటుంది.
హ్మ్.
నేను ఈ వడ్డీ కట్టేస్తున్నాను అనుకోండి, తీర్చే రోజుకి నేను ఈ పాతిక వేలు కట్టగలిగితే సరిపోతుంది, కంఫర్ట్గానే ఉంటుంది.
హ్మ్.
లేదు నా దగ్గర డబ్బులు ఉన్నప్పుడు రెండు వేలు ఐదు వేలు కట్టుకుంటూ పోయానంటే కంఫర్ట్.
అవును.
నేను మామూలుగా నా పర్సనల్ లోన్స్ కానీ నా హౌసింగ్ లోన్స్ కానీ అట్లాగే కడతా.
హ్మ్.
ముందు అప్పు తీసుకున్న తర్వాత ఎప్పుడు డబ్బులు ఉంటే అప్పుడు ఎంత అమౌంట్ ఉంటే అది కట్టిపడేస్తూ ఉంటా, వడ్డీ ఎప్పటికప్పుడు కడతా ఉంటా.
హ్మ్.
అంటే అసలు కిస్తీ కలిపినే వాడు ఈడబ్ల్యూ ఇదే ఈఎంఐ కిందన కట్టించుకుంటాడు.
అవును. హ్మ్. హ్మ్.
పోను నా దగ్గర డబ్బులు ఉన్నప్పుడు అది క్లియర్ చేసేస్తూ ఉంటా కొంత కొంత.
హ్మ్.
అట్లా చెయ్యబట్టి నేను సేఫ్ అయ్యా, నా హౌసింగ్ లోన్ కానీ నా పర్సనల్ లోన్ కానీ.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇది మనం జాగ్రత్త తీసుకోవాల్సిన అంశం. ఇప్పుడు ఈ ఉద్యోగుల విషయంలో జరుగుతున్నది ఏంటంటే పేర పెడుతున్నారు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఈ పదహారు jagan టైంలో ఇరవై వేల కోట్ల ఎంతో పెండింగ్ ఉన్నాయి.
హ్మ్.
సరెండర్ లీవ్సా లేకపోతే ఎర్నిడ్ లీవ్స్ ఉంటాయి.
హ్మ్.
అంటే ఏడాదికి ఒక నెల రోజుల లీవ్ ఉంటుంది.
హ్మ్.
వీళ్ళు వాడుకోపోతే అవి మనం రిటైర్ అయ్యే టైంలో ఎనిమిది నెలల డబ్బులు అట్లా వాడుకోవచ్చు.
అవును. హ్మ్.